హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. సింపుల్గా పసుపు కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో హ్యాండ్ బ్యాగ్స్ కింద చూపిస్తున్నాను. దీనికి రెండు జిప్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. అలాగే లేస్ మీకు నచ్చిన మోడల్ ఏదైనా పర్వాలేదండి. 5 ఇంచెస్ చొప్పున అయితే నేను తీసుకొని ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే బ్లౌజ్ బ్యాక్ సైడ్ థ్రెడ్ వేసుకుంటాం కదా, ఆ థ్రెడ్ని అయితే నేను ఇలాగ 4 ఇంచెస్ చొప్పున రెండు ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాగ్స్లో పసుపు కుంకుమ అయితే ఫిల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఫిల్ చేసిన పసుపు కుంకుమ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కుంకుమ ప్యాకెట్ అయితే తీసుకొని లేస్ కింద నుంచి మధ్యలోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ థ్రెడ్ని ఇలా కొసలు పట్టుకొని మధ్యలో పెట్టి అటు ఇటు లేస్ని అయితే నేను చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకొని ఫ్రంట్ బ్యాక్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే చూసుకోండి. రెండు సమానంగా ఉన్నట్టు చూసుకొని ఇప్పుడు దీనికైతే ఒక పిన్ చేసుకుందాం స్టాప్నర్తో. ఒకటి కాకపోయినా రెండైనా చేసుకోవచ్చండి, ఏం ఊడదు, చాలా స్టిఫ్గా అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పసుపుకు కూడా సేమ్ అలాగే చేద్దాము. ముందుగా బ్యాగ్ తీసుకున్నాను, రెండు కొసలు పట్టుకొని థ్రెడ్ని అయితే ఈ బ్యాగ్ మధ్యలో పెట్టాను. చూస్తున్నారు కదా, మరొకసారి మళ్ళీ అలాగే జాగ్రత్తగా చూడండి. ఈ లేస్ తీసుకున్నాను, బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి ఒకదాని మీద ఒకటైతే ఇలా పెట్టుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉండాలి. ఇప్పుడు దీనికి పిన్ అయితే చేసేసుకుందాం. మన ఈ శ్రావణ మాసంలో మీరు ఇలా కొత్తగా అయితే ఇవ్వచ్చండి. బయట బోల్డు డబ్బులు పెట్టి కొనుక్కొని ఇచ్చే కన్నా ఇలాగా బ్యూటిఫుల్గా ఉండే హ్యాండ్ బ్యాగ్స్ అయితే రెడీ చేసి ఇస్తే చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనం చేసిన సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదండి. ఎలా ఉంది? మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా? చూడండి, ఇప్పుడైతే తాంబూలంలో పెట్టుకుందాం. మనం తాంబూలం ఇచ్చే దాంట్లో జాకెట్ ముక్క, అలాగే తమలపాకు ఇవి పెట్టుకొని, అరటిపళ్ళు లేవండి, నేను ఈ పళ్ళు పెట్టాను. ఏ పళ్ళు అయినా మనం జంట పళ్ళు అయితే ఇస్తే సరిపోతుంది. అలాగే బ్యాంగిల్స్, పువ్వు, తర్వాత ఈ పసుపు కుంకుమ ఇలా పెట్టి మనం తాంబూలం ఇస్తే చాలా అందంగా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.